బీజేపీ నాలుగు వందల సీట్లు గెలిస్తే రాజ్యాంగం మార్పు, రిజర్వేషన్ రద్దు. వాళ్ళను నమ్మితే నిండా ముంచేస్తారు. బీజేపీ అంటే బోగస్ యూనివర్సిటీ. మోడీ రాష్ట్రానికి ఇచ్చింది గాడిద గుడ్డే. ఇక తిరగ బడదాం, తరిమి కొడదాం. కేసీఆర్ కుట్రలు గమనించే కమ్యూనిస్టులు కాంగ్రెస్కు మద్దతిస్తున్నారు. వచ్చేది కాంగ్రెస్ డబుల్ ఇంజన్ సర్కార్, భవిష్యత్తు మనదే, మీ కష్టాలు తీరుస్తాం. ధర్మపురి సిరిసిల్ల జనజాతర సభలో పీసీసీ అధ్యక్షుడు cm revanth reddy ఈ విధంగా ప్రకటించారన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని అయితే నమ్మొద్దని, బీజేపీని నమ్మి ఓటేసామంటే వారికి నాలుగు వందల సీట్లు కానీ వచ్చినాయి అంటే అటు రాజ్యాంగాన్ని మార్చేస్తారు, ఇటు రిజర్వేషన్లు కూడా రద్దు చేస్తారని చెప్పేసి ఈయనైతే సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. అసలు రిజర్వేషన్ వ్యవస్థ అనేది ప్రజెంటు సో కింది స్థాయి వారిని పై స్థాయికి తీసుకొచ్చేందుకు రిజర్వేషన్ వ్యవస్థ అయితే కొనసాగుతుంది. ఈ రిజర్వేషన్ వ్యవస్థను మొత్తం రద్దు చేస్తారని చెప్పేసి వారైతే చెప్తున్నారన్నమాట. సో అందువల్ల ప్రజలందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, సో ఉన్న రిజర్వేషన్లు అయితే పోగొట్టుకోవద్దని, బీజేపీకి ఓటు వేయొద్దని నేనైతే అంటున్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.